Yes, welcome to Nagatalks. ఆంధ్రప్రదేశ్లో అయితే రాజకీయం చాలా వేడెక్కింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మీద గత రెండు రోజుల నుంచి మీద మాటల దాడి, మాటల యుద్ధం అయితే చాలా దారుణంగా ఉందండి. ముఖ్యంగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పవన్ కళ్యాణ్ మీద పెళ్ళిళ్ళు పిల్లల గురించి పిల్లలను మారుస్తాడు, నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఇంకొక పిల్లని మారుస్తాడు అంటూ మళ్ళీ మొదలుపెట్టాడు. వినడానికి చాలా ఇబ్బందిగా ఉన్నా కూడా భరించాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే అంతేవిధంగా పోతిన మహేష్ మొన్నటి వరకు janasena పార్టీలో కొనసాగాడు. ఎప్పుడైతే తనకి ఎమ్మెల్యే టికెట్ ఎప్పుడైతే లభించలేదో అప్పటి నుంచి వైసీపీ పార్టీలో కొనసాగుతున్నాడు. పార్టీ మార్చిన తర్వాత డే వన్ నుంచే తా చాలా దారుణమైన ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నాడు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం, తన భార్యకు సంబంధించిన విషయాన్ని కూడా తను ప్రెస్ మీట్లో మాట్లాడాడు. ఒక పార్టీలో అప్పటి వరకు కొనసాగి ఎప్పుడైతే టికెట్ అయితే రాలేదో అప్పటి నుంచి తన మూర్ఖత్వాన్ని చూపిస్తున్నాడు అనుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఒక క్వశ్చన్ అడిగాడు పవన్ కళ్యాణ్ గారిని, మీరు తిరువ తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనం చేసుకుంటారు, అక్కడ తిరుపతిలో మీరు మీటింగ్లు కండక్ట్ చేస్తారు, కానీ ఏ ఒక్క రోజైనా హుండీలో డబ్బులు వేసారా? అదేవిధంగా మీరు దశావతారం టెంపుల్కి వెళ్తారు, అక్కడ మాత్రమే డబ్బులు సమర్పిస్తారు. సో ఈ క్వశ్చన్ అయితే రేజ్ చేశాడు. నిజంగా వినడానికి చాలా సిల్లీగా అనిపించింది. ఎందుకంటే ఒక వ్యక్తి ఏ టెంపుల్కైనా వెళ్ళొచ్చు మనస్ఫూర్తిగా, ఆ దర్శనానికి వెళ్ళి వాళ్ళు డబ్బులు సమర్పించవచ్చు, సమర్పించకపోవచ్చు, అది వ్యక్తిగత వ్యవహారం. దీనివల్ల రాష్ట్రానికి ఏమైనా నష్టం జరిగిందా? పవన్ కళ్యాణ్ గారు తిరుపతి హుండీలో డబ్బు లేకపోవడం వల్ల నీకు వచ్చిన నష్టం ఏంటి? అదేవిధంగా రాష్ట్రానికి నిరుద్యోగం వచ్చిందా? రా రాష్ట్రానికి వచ్చే కంపెనీలు ఏమైనా వెనక్కిపోయాయా? లేదంటే రాష్ట్ర అభివృద్ధి ఆగిపోయిందా? ఇది అసలు నువ్వు అడిగే క్వశ్చన్లో ఏమైనా నీకు ఆలోచన ఉందా? అదేవిధంగా క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ చేశాడు, ఓన్లీ దశావతారం ఓన్లీ దశావతారం టెంపుల్లో మాత్రమే ఎందుకు డబ్బులు సమర్పిస్తావు? అక్కడ మాత్రమే ఆ టెంపుల్లోనే నీకు వచ్చిన లాభం ఏంటి అని మళ్ళీ క్వశ్చన్ రేజ్ చేశాడు. అది వ్యక్తిగతం అండి. అండ్ ఏ టెంపుల్కైనా వెళ్ళొచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు వెళ్ళిన టెంపుల్ ప్రతి టెంపుల్లో దాదాపు చాలా టెంపుల్లో డబ్బులు గుడి డెవలప్మెంట్ కోసం లేకపోతే అక్కడ ఉన్న పూజారుల పూజారుల కోసం అయితే కొంత కొంత అమౌంట్ అయితే ఇచ్చిస్తాడు. తిరుపతిలో కూడా ఇవ్వచ్చు, కానీ ఆ విషయం అయితే తెలీదు. చాలా నువ్వు ఒకసారి వీడియోలు చూడు. ఈవెన్ తెలంగాణ కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా పదకొండు లక్షల విరాళం ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. తను వెళ్ళిన టెంపుల్కి ఖచ్చితంగా అయితే తను ఏమంటారు విరాళం అయితే ఇచ్చేస్తాడు. అయితే తిరుపతి హుండీలో ఎందుకు వేయట్లేదు అనేది ఈయన బాధ. దీనివల్ల తనకు రాష్ట్రం రాష్ట్రానికి వచ్చే కంపెనీలన్నీ రావట్లేదు, అభివృద్ధి ఆగిపోవట్లేదు, నిరుద్యోగం పెరిగిపోతుందంట పవన్ కళ్యాణ్ గారు ఆ హుండీలో డబ్బు లేకపోవడం వల్ల తన బాధ. నెక్స్ట్ వచ్చేసి ఏం చెప్పేస్తాడంటే, తను హీరోగా ఉన్నప్పుడు సి ఫిల్మ్ ఇండస్ట్రీకి తను తోపునని చెప్పుకుంటున్నాడంట పవన్ కళ్యాణ్ గారు. ఏ ఒక్క రోజైనా ఫిల్మ్ ఇండస్ట్రీలో తోపు అని ఎప్పుడన్నా మీటింగ్ పెట్టి లేకపోతే మీడియాలో ప్రజెంట్ చేశాడా? నేను తోపుని, నా దగ్గర ఇంత అంగబలం ఉంది, ఇంకా నేను ఇంతమందికి సహాయం చేస్తానని చెప్పాడు. నువ్వు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండి తోపు అని చెప్పుకుంటావు, ఒక్కరికైనా సహాయం చేస్తావని తను క్వశ్చన్ చేస్తాడు. సిల్లిగా అసలు నువ్వు ఎందుకు వచ్చావు ప్రెస్ మీట్కి, నీ ఉద్దేశం ఉందో అర్థం కాలేదు. కానీ క్లియర్గా ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాం కదా పవన్ కళ్యాణ్ గారి బురద జల్లడానికి. కానీ క్లియర్ కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి గురించి ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరిని అడుగు, మేము అంటే ఒక ఆడియన్గా మేమే గమనిస్తుంటాం పవన్ కళ్యాణ్ గారిని. ఆపదలో ఎవరు వచ్చి తనని పది రూపాయలు కావాలంటే వెంటనే ఆలోచించకుండా, తన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవో ఆలోచించకుండా రూపాయి ప్రతి రూపాయి ఇచ్చే, అంటే దాని దగ్గర ఉన్న డబ్బులు ఇచ్చే రకం. ఈవెన్ హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సహాయం చేస్తారో లేదో కానీ పవన్ కళ్యాణ్ సహాయం చేస్తారు. అదేవిధంగా కరోనా సమయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు దాదాపు రెండు కోట్లు, ఒక కో ఒక కోటి వచ్చేసి తెలంగాణకి, ఇంకో ఇంకో కోటి వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి సహాయం చేస్తాడు. దాంట్లో మీ మీ నాయకులు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నువ్వు ఏ పార్టీలో ఉన్నావో ఆ నాయకులు ఎవరైనా కనీసం ఒక రూపాయినా ఇచ్చారా ఒకసారి చెక్ చేసుకో. ఎవరికైనా సహాయం చేస్తావా, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నీకు సేవ సేవ చేసే వరకు ఎవరికైనా సహాయం చేస్తావా అని ఈ మహ పోతిన మహేష్, మతిలేని మహేష్ అయితే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు. అయితే నేనేమంటున్నానంటే, ఎందుకంటే నాయకుడు ఎదిగే సమయంలో నువ్వు దేనికోసం పోరాడుతున్నావు? ఒక సమూహం కోసం పోరాడు, ఒక లీడర్షిప్ క్వాలిటీ పెంచుకో, డెవలప్ చేసుకో. అది నీ నీ వ్యక్తిగతానికి నీకు మంచి ఉపయోగపడుతుంది. అంతేగాని ఇలా సిల్లి సిల్లి రీజన్ తోటి రాకు. పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో ఎందుకు హుండీలో డబ్బులు వేయలేదు? పవన్ కళ్యాణ్ గారు బ్రాండ్ అని చెప్పుకుంటాడు కదా ఫిల్మ్ ఇండస్ట్రీలో, మరి ఎందుకు నీ వల్ల ఒక పది మంది బాగుపడలేదంటే పవన్ కళ్యాణ్ గారి మీద బాగుపడ్డారో లేదో, బాగుపడ్డ వాళ్ళు ఒకసారి వీడియోలు చూడు, ఎంతమంది అనాథాశ్రమ ఆశ్రమాలకి తను హెల్ప్ చేస్తుంటాడో, వాళ్ళు వచ్చిన సాక్ష్యాలు చూడు. నీకు ఈ విషయాలు తెలియదేమో. పాపం స్క్రిప్ట్ ఎవరు ఇస్తే వాళ్ళు పట్టుకోరన్నా కాదు. బేసిక్గా ఒక లీడర్గా ఎదగాలనుకున్నప్పుడు సమస్యలను ఎత్తి చూపు. ఒక లీడర్షిప్ అంటే ఒక సమూహాన్ని నడిపే జ్ఞానం పెంచుకో ఫస్ట్. ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు కాదు. నీలాగే నీలాగే శ్రీరెడ్డికి కూడా చాలా మీడియా ప్ర ప్రజెన్స్ చాలా ఇచ్చారు. శ్రీరెడ్డి పాపం తను మొదట్లో మీడియా దాదాపు రెండు మూడు నెలలు తనకి అసలు విపరీతమైన స్కోప్ ఇచ్చారు. తనని మీడియాలో కూర్చోబెట్టి మీడియా ఒక రేంజ్లో అసలు నువ్వు లేకపోతే మేము లేనన్నట్టు ప్రతి నిమిషం తను కూర్చోబెట్టేస్తే తనకి ప్రజెన్స్ ఇచ్చారు. మరి ఇప్పుడు అది ఇవ్వట్లేదు, తనకు ఇంపార్టెన్స్ లేదు. తన స్థానం ఏంటో తనకు తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు. అదేవిధంగా ఇప్పుడు నీ పరిస్థితి కూడా ఆ విధంగానే ఉంది. ఒక లీడర్గా ఎదగాలనుకుంటే తప్పులని అంటే ఈ వ్యక్తిగతం కాదు, నువ్వేం మాట్లాడుతున్నావు. పవన్ పవన్ కళ్యాణ్ గారి నువ్వు మొదటి రోజు మీటింగ్లోనే ప్రెస్ మీట్లోనే పవన్ కళ్యాణ్ గారి భార్య గురించి మాట్లాడు. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉంటే పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడాల్సిన నీకు అవసరం లేదు. నీకు నచ్చలేదు, పార్టీ నచ్చలేదు, ఎందుకు నచ్చలేదు, సో వచ్చేసిన బయటకు వచ్చేసిన బయటకు వచ్చేసిన తర్వాత నువ్వు ఎలా ఎదగాలనుకుంటున్నావు? ఒక నాయకుడిగా ఏ విధంగా ఎదగాలి, ఎలా గుర్తింపు పొందాలి, ఎక్కడ సమస్య ఉంది అక్కడ సమస్యతో పోరాడు, తప్పులను తప్పులను ఎత్తి చూపు, తప్పు లేదు. కానీ పనికిరాని పాయింట్స్ పట్టుకుని వచ్చి మాట్లాడుతున్నా చూడు, నీ వాల్యూ ఏంటో నీకు అర్థమవుతే అది చాలు. నీ అవసరం ఆ పార్టీకి ఈ ఎలక్షన్స్ వరకే, తర్వాత నువ్వు ఎక్కడ ఉంటావో వాళ్ళు ఎక్కడ ఉంటారో వాళ్ళు ఏం తెలియదు. కనీసం నీకు షేక్ హ్యాండ్ ఇచ్చారు ఫస్ట్ రోజు ఆ పార్టీలోకి వెళ్ళినప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చారు సీఎం ముఖ్యమంత్రి. కానీ రేపటి రోజు నాకు కనీసం నేను చూడడానికి కూడా ఎవరు రారు అనే విషయం అర్థం చేసుకో. కానీ ఏంటంటే మాట్లాడే ముందు ప్రజల సమయాన్ని వృధా చేయకండి. నాయకులు అనేవాళ్ళు బూతులు మాట్లాడుకుంటూ ఇదే సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నారు జనాలది? అది ఆలోచించుకోండి. అల్లు అర్జున్ గారు ఒక అల్లు అర్జున్ గారు ఒక బ్రాండు, మరి నీ పరిస్థితి ఏంటి అని మాట్లాడుతున్నావు. అసలు నువ్వు మాట్లాడే మాట నీకైనా పొంతన ఉందా? నువ్వు రాజకీయంగా విమర్శించాలనుకుంటున్నావా, ఫిల్మ్ ఇండస్ట్రీ పరంగా విమర్శించాలనుకుంటున్నావా? నీకైతే క్లారిటీ లేదని ఒకటి అర్థమైంది. కేవలం ఒక కాగితం పట్టుకొచ్చినావు, రెండు కాగితాలలో స్క్రిప్ట్ రాసుకొని వచ్చినావు, వచ్చి పాయింట్స్ అవుతూనే ఉన్నావు. తిరుమల తిరుపతి దేవస్థానానికి డబ్బులు ఎందుకు, హుండీలు ఎందుకు డబ్బులు వేయట్లేదు, కేవలం దశావతార టెంపుల్కి మాత్రమే ఎందుకు డబ్బులు ఇస్తున్నావు? అదేవిధంగా అల్లు అర్జున్ ఒక బ్రాండు, తన తన పక్కన ఉన్న వాళ్ళకి చాలామంది హెల్ప్ చేస్తారు. పుష్ప టూకి పన్నెండు వందల కోట్లు టేబుల్ ప్రాఫిట్ వచ్చింది అంటున్నావు. నువ్వు బ్రాండ్ అని చెప్పుకుంటున్నావు, మరి నీకు నువ్వు ఎంతమంది సాయం చేస్తావు? ఒక్కరి పేరైనా చూపించని నేను అడుగుతున్నావు. ఇది ఏంటి కర్మ అంటున్నావు. తాను తన భవిష్యత్తుని వదిలిపెట్టుకుని వచ్చి కదా ప్రజల కోసం సేవ కష్టపడుతుంది, తన కోసం కాదు కదా. తనకు బ్రహ్మాండమైన లైఫ్ ఉంటుంది కదా. పోనీ నువ్వు వేసే క్వశ్చన్ ఏమైనా అది ఉందా? నువ్వు ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం ఏ ప్రెస్ మీట్లో నేను ఒక పెద్ద బ్రాండ్ని, నా కింద అంగబలం ఉంది, నాకు ఇంతమంది సపోర్ట్ ఉన్నారు అని ఏ రోజు అని చెప్పారా? నేను తోపునని ఎప్పుడని చెప్పారా? మినిమం కామన్ సెన్స్ ఉందా నువ్వు మాట్లాడడానికి? ఈ పనికిరాని స్క్రిప్ట్లు పట్టుకొచ్చి చదవకుండా కొంచెం జ్ఞానం ఉన్న జ్ఞానం పెంచుకొని వచ్చి ప్రెస్ మీట్లు పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఇప్పటికైనా జ్ఞానం పెంచుకుంటావని నా నమ్మకం. Thank you.